Welcome to J P News.
Atmakur నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తా మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో పలు అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. పట్టణంలోని ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆవిష్కరించారు. రథసప్తమి సందర్భంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందని, చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులతో విద్యార్థులు బాగా చదువుకోవాలని తెలిపారు. అనంతరం కోటి ఎనభై లక్షల రూపాయలతో నిర్మించేందుకు సిద్ధమైన క్రీడా వికాస ప్రాంగణాన్ని పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ స్టేడియం నిర్మాణానికి తాను మొదటి నుండి ఎంతో ఆసక్తి ఉన్నానని, అందుకోసం రాష్ట్ర క్రీడా శాఖ మంత్రివర్యులు సంప్రదించి ప్రత్యేక నిధులు తెచ్చినట్లు తెలిపారు. అనంతరం ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో నిర్మించ తలపెట్టిన నగర వనం ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఆనం మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను తీవ్రంగా శ్రమిస్తున్నానని, నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్ని శాఖల నుండి ప్రత్యేక నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నానని తెలిపారు. నిధులు తెచ్చేందుకు మరియు వాటి నిర్మాణానికి తీవ్రంగా శ్రమించవలసి వస్తోందని, అందుకు తమ ముఖ్యమంత్రితో పాటు ఆయా శాఖల మంత్రుల సహకారం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో Atmakur R D O B Pavani, D S P K Venugopal, అన్ని శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కార్యక్రమాల్లో ఇక్కడ భాగస్వామ్యం తీసుకుంటూ తన వంతు భాగస్వామ్యాన్ని కార్యక్రమాల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో, ప్రైవేట్ కార్యక్రమాల్లో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నటువంటి సోదరులు పరమేశ్వర రెడ్డి గారు, అలాగే కూటమి నాయకులు, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్, అలాగే ఇక్కడ ఈ స్కూల్స్లో ఉంటున్నటువంటి విద్యార్థులు అందరికి కూడా ఈరోజు ప్రత్యేకంగా రథసప్తమి సూర్యనారాయణ స్వామి యొక్క వేడుకల శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఒక పవిత్రమైనటువంటి రోజు, రథసప్తమి రోజున ఈరోజు సరస్వతీదేవి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసుకోవడం మరి అందరికీ ఆనందదాయకం. గతంలో ఎప్పుడో ఒక సందర్భంలో ఈ యొక్క పాఠశాలల్ని పరిశీలించడానికి వచ్చినప్పుడు ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం ఉంటే బాగుంటుందని చెప్పి ఈ రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటి అందరూ కూడా టీచింగ్ స్టాఫ్ అంతా ప్రిన్సిపాల్తో పాటు అందరూ కోరిన మీదట అప్పుడే చేయాలని విగ్రహాన్ని తెప్పించగలిగాం, కానీ అది కొంత ఆలస్యమైంది. ఈ నిర్మాణంలో పరమేశ్వర్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ మండపం నిర్మాణం ప్రతిష్ట కార్యక్రమానికి వారు సహకరించారు. ప్రత్యేకంగా ఈ విగ్రహం ఈరోజు ప్రారంభిద్దామని చెప్పి రథసప్తమి పుణ్యదినాన ఇవి ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్న బాలికలందరూ కూడా మంచి ఆరోగ్యంతో, దైవభక్తితో, భవిష్యత్తులో ఉత్తీర్ణమైనటువంటి విద్యాభ్యాసంతో పైకి రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. దానికి రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటి తల్లిదండ్రులు, పేరెంట్స్ కమిటీ వాళ్ళు, వాళ్ళ చైర్మన్ గారు, అలాగే ప్రిన్సిపల్ గారు, టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్, ఇందులో ప చదువుతూ ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు తయారు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇవాళ జరగడం అనేటువంటిది ఒక విశేషం. మామూలుగా కార్యక్రమాలు పెడుతూ ఉంటాం. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మన ఈ రెసిడెన్షియల్ స్కూల్లో ఈ కార్యక్రమం తీసుకున్నాం. అలాగే ఈ స్కూల్కి ప్రహరీ నిర్మాణం లేదు. గతంలో స్కూల్ని అయితే నిర్మాణం చేయగలిగాం. ఒకవైపున ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్కి మనం కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయగలిగాం. ఇంకా మిగిలినటువంటి రెండు మూడు వైపులా ఈ యొక్క కాంపౌండ్ వాల్ లేదు. ఇటీవలే గౌరవనీయులైనటువంటి IT శాఖ మంత్రి, అలాగే విద్యాశాఖను కూడా పర్యవేక్షిస్తున్నటువంటి మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారిని కలిసి ఈ యొక్క గురుకుల పాఠశాలలకి కాంపౌండ్ వాల్ లేదు, ఆ నిర్మాణం జరగకుంటే కొంత ఇబ్బంది జరుగుతుందని వారికి చెప్పిన మీదట అంచనాలు తయారు చేసి పంపండి, వెంటనే మంజూరు చేద్దాం, అందులో గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ప్రహరీ లేకుండా ఉండడం శ్రేయస్కరం కాదు, తప్పకుండా మనం మంజూరు చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకని ఈ యొక్క గురుకుల పాఠశాలలు నిర్మాణ కార్యక్రమాలు పర్యవేక్షించేటువంటి అధికారులతో మాట్లాడి దీనికి ఎస్టిమేట్లు తయారు చేయమంటున్నాం. ఎస్టిమేట్స్ రాగానే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని మంజూరు చేయించి ఇక్కడ నిర్మాణం చేయ చేయాలనేటువంటిది ఇవాళ మా ఆలోచన. ఎందుకంటే